The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో మండల పరిషత్, జిల్లా పరిషత్ స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ysrcp పట్టు నిలబెట్టుకుంది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం ఆ పార్టీ పట్టును కోల్పోయింది. అనేక చోట్ల చేతులు ఎత్తేసింది. కొన్ని చోట్ల చివరి వరకు ప్రయత్నం చేసినా పట్టు నిలుపుకోలేక చతికిల పడింది. తిరుపతి మేయర్ కావచ్చు, అదేవిధంగా పిడుగురాళ్ల డిప్యూటీ చైర్మన్ కావచ్చు, తుని డిప్యూటీ చైర్మన్ కావచ్చు, ఇలా కొన్ని పట్టణాల్లో జరిగినటువంటి పరిణామాలతో ysrcp కంగుతింది. కానీ స్థానిక సంస్థలు పల్లెల్లో జరిగినటువంటి పోరులో మాత్రం ఆ పార్టీ పైచేయి సాధించగలిగింది. కడప జిల్లా పరిషత్ నుంచి అనేక మండల పరిషత్ స్థానాల వరకు దాదాపుగా 51 చోట్ల ఎన్నికలు జరిగితే 40 చోట్ల ysrcp అభ్యర్థులు విజయం సాధించారు. కడప జిల్లా పరిషత్ స్థానానికైతే తెలుగుదేశం పార్టీ ఏదో రకంగా పాగా వేయాలని చివరి వరకు ప్రయత్నం చేసింది. YSRCPకి చెందిన జడ్పీటీసీలకు గాలం వేసింది. ఒకే ఒక్క జడ్పీటీసీ మాత్రమే తెలుగుదేశం పార్టీకి అధికారికంగా కడప జిల్లా పరిషత్లో ఉన్నారు. కానీ దాదాపు మరొక 8 మంది వరకు ysrcp నుంచి టీడీపీ వైపు జంపు చేశారు. దాంతో 9 మంది సభ్యులతో మరికొంతమందిని తమ వైపు మళ్లించుకోగలిగితే కడప జడ్పీ పీఠం కూడా తమ ఖాతాలో వేసుకోవచ్చు అని టీడీపీ భావించింది. కానీ చివరి వరకు ప్రయత్నం చేసినా ఆ పార్టీ ఆశ నెరవేరలేదు. దాంతో చివరి నిమిషంలో కడప జిల్లా పరిషత్ ఎన్నికలు వాయిదా వేయాలంటూ హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టులో ఆ పార్టీకి చెందిన జడ్పీటీసీ పిటిషన్ వేశారు. కానీ హైకోర్టు ఆ పిటిషన్ని తోసిపుచ్చింది, ఎన్నికకు మార్గం సుగమం చేసింది. దాంతో చివరకు తెలుగుదేశం పార్టీ పోటీ నుంచి తప్పుకోవడంతో ఏకగ్రీవంగా కడప జిల్లా పరిషత్ చైర్మన్గా YSRCPకి చెందిన రామసుబ్బారెడ్డి గెలిచారు. ఇక మిగిలినటువంటి మండల పరిషత్ స్థానాల్లో అనేక చోట్ల ysrcp అభ్యర్థుల్ని తమ వైపు తిప్పుకుని తామే పాగా వేయాలనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం కూటమి నేతలు ఎంతగా ప్రయత్నం చేసినా ఆఖరికి ysrcp తన ఆధిక్యత నిలబెట్టుకోగలిగింది. 39 చోట్ల YSRCPకి చెందిన ఎంపీపీలు విజయం సాధించారు. మరొక 10 చోట్ల తెలుగుదేశం పార్టీకి అవకాశం దక్కింది. ఒక చోట కాకినాడ రూరల్లో జనసేన అభ్యర్థి ఎంపీపీ పీఠం ఎక్కగలిగారు. ఇక బిక్కవోలు అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఉన్న బిక్కవోలులో బీజేపీ అభ్యర్థి ఎంపీపీ పీఠాన్ని కైవసం చేసుకున్నారు. వాస్తవానికి కాకినాడ రూరల్లో కానీ బిక్కవోలులో కానీ తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి స్థానాల్లో కానీ అక్కడంతా YSRCPకే గతంలో పట్టు ఉండేది. కానీ YSRCPకి చెందిన ఎంపీటీసీలను తమ వైపు మళ్లించుకుని అక్కడ పాగా వేయడంలో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. ఆధిక్యత మాత్రం ఓవరాల్గా చూస్తే ysrcpకి దక్కడంతో ఆ పార్టీ ఊపిరి పీల్చుకున్నట్టు కనిపిస్తుంది. ఇక మరొక 10 చోట్ల మాత్రం ఎన్నికల సందర్భంగా రణరంగంలా మారింది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి, సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల పరిధిలో ఎంపీపీ ఎన్నికలు రసాభాసగా మారాయి. కోరం లేకపోవడంతో ఎన్నిక వాయిదా వేయాల్సి వచ్చింది. అలా 10 చోట్ల ఎన్నికలు వాయిదా వేశారు. ఇలా 10 చోట్ల వాయిదా వేయడం, 10 చోట్ల కూటమి అభ్యర్థులు గెలవడం, మిగిలిన 40 చోట్ల ysrcp ఆధిక్యత నిలబెట్టుకోగలగడంతో ysrcp నేతలు ఇప్పుడు ఊపిరి పీల్చుకోగలుగుతున్నారు. ముఖ్యంగా కొన్ని చోట్ల ఆ పార్టీకి చెందినటువంటి క్షేత్రస్థాయి శ్రేణులు పోరాడి తమ అభ్యర్థిని గెలిపించుకోవడంలో తెలుగుదేశం పార్టీ నుంచి అధికారికంగా వచ్చినటువంటి ఒత్తిళ్లన్నీ తట్టుకున్న తీరు మీద ysrcp శ్రేణులు ఇప్పుడు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఉన్న త్రిపురాంతకం అనేటువంటి మండలంలో ఎంపీపీ పీఠం కోసం జరిగినటువంటి పోరులో సృజన అనేటువంటి ఒక ఎంపీటీసీ చాలా పట్టుదలగా ysrcp వైపు నిలబడినటువంటి తీరు మీద ysrcp శ్రేణుల్లో అత్యంత ఉత్సాహం కనిపిస్తుంది. ఇలాంటి అనేక చోట్ల ఆధిపత్య పోరుని కూడా ఎదుర్కొని ఎదురొడ్డి నిలబడి పోరాడి గెలిచినటువంటి ysrcp అభ్యర్థులకు ఆ పార్టీ నాయకత్వం కూడా అభినందనలు చెప్తుంది. భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ysrcp మరింత పకడ్బందీగా పోరాడేందుకు ఇప్పుడు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో లభించినటువంటి విజయం తోడ్పడుతుందని ysrcp భావిస్తోంది. మరి ఎంతవరకు ఆ పార్టీకి ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది, ఎంతవరకు ఉపయోగపడుతుందో చూద్దాం. మరి.